Welcome back. రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను సీఎం చంద్రబాబు డిన్నర్కు ఆహ్వానించారు. ఉండవల్లిలోని సీఎం నివాసానికి వచ్చిన కేంద్ర మంత్రికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్వాగతం పలికారు. ఇవాళ అమరావతిలో జరగనున్న బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరయ్యేందుకు నిర్మలా సీతారామన్ ఏపీకి వచ్చారు. అనంతరం సీఎం నివాసంలో చంద్రబాబుతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన కీలక ఆర్థిక అంశాలపై చర్చించినట్లు సమాచారం.